అతివేగం ప్రమాదకరం, ప్రాణాలకే పెను ప్రమాదం, నిదానమే ప్రధానం అంటూ ట్రాఫిక్ పోలీసులు మైకు పెట్టి ఎంత అరిచినా, ఎన్ని హితబోధలు చేసినా కొందరు పట్టించుకోరు. ఫలితంగా ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. ఈ క్రమంలో వారు ప్రమాదంలో పడటమే కాకుండా ఇతరులను ప్రమాదంలోకి నెడతారు. ఒక్కోసారి ప్రాణ నష్టం కూడా సంభవిస్తుంది. అందుకే పోలీసులు ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని ఆంక్షలు పెడతారు. సాధారణంగా వాహనాలు అతివేగంగా నడిపినప్పుడు అవి అదుపు తప్పి ప్రమాదాలకు గురవుతుంటాయి. ఒక్కోసారి డివైడర్లు దాటి అవతలి రోడ్డులో పడుతుంటాయి వాహనాలు. తాజాగా అలాంటి ఘటనే జరిగింది agra లో.
agra లో ఓ రోడ్డుపై వేగంగా దూసుకెళ్తోంది కారు. ఈ క్రమంలో డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. కారు అదుపు తప్పింది. సరాసరి ఓ రెస్టారెంట్లోకి దూసుకెళ్లింది. agra లోని హల్దీరామ్ రెస్టారెంట్ వద్ద ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వేగంగా దూసుకెళ్లిన కారు రెస్టారెంట్ మెట్లపై నుంచి దూసుకెళ్లి ఎంట్రన్స్ డోర్ వద్ద ఆగింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రమాదం జరిగిన క్షణాల్లోనే ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకోవడంతో డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.